Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నువ్వు నా దగ్గర నీకు అసలు అదృష్టమే లేదు, నన్ను ఎప్పుడైనా సరే మంచి స్థాయికి ఎప్పుడు తీసుకెళ్తావు, నాకు కూడా రాజయోగం పట్టే యోగం అనేది ఉందా, నాకు అసలు మంచి రోజులు వస్తాయా అని పలు విధాలుగా నన్ను విమర్శిస్తూ ఉన్నావు. నన్ను ఎప్పుడు కూడా ఇదే కోరుతూ ఉన్నావు. సమాధానం చెప్పు బాబా అను నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు. ఒకరులాగా నువ్వు ఉండాలని కోరుకోవడం తప్పులేదు, కానీ ఒకరితో పోల్చుకోవటం తప్పు. ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చేసి చూడకూడదు, ఇంకొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడకూడదు. ఎందుకంటే ఎవరి తలరాత ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరూ చెప్పలేరు బిడ్డ. కాబట్టి నీ యొక్క పరిస్థితి ఏంటి, నీకు ఏం కావాలి అది మాత్రమే చూడు. ఇతరులా ఉండాలని ఎప్పుడూ కోరుకోవద్దు. ఎందువల్లంటే నీకు భగవంతుడు ఏమి ఇచ్చాడో అదే కదా నీకు దొరుకుతుంది. నీకు లేనిది ఎలా వస్తుంది చెప్పు? నీకు దొరికింది ఎప్పటికీ పోదు, నీకు వచ్చింది మాత్రమే నీదవుతుంది. అందులో సంతృప్తి పడే ఒక భావన నువ్వు మేల్కొల్పాలి. ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తుని ఎప్పుడూ అంచనా వేయకూడదు. ఎందువల్లంటే కాలం ఎప్పుడూ ఎలా అయినా మారుతుంది. ఎగతాళిగా నవ్వే వాళ్ళని నవ్వని, నిన్ను చూసి అసూయతో ఏడ్చే వాళ్ళని ఏడవని, నువ్వు మాత్రం ఎప్పుడూ నీలాగే ఉండు. కాబట్టి ఏదో ఒకరోజు ఆ నవ్విన వాళ్ళు ఏడ్చేవాళ్ళు నీ సాయం కోసం నీ దగ్గరకు రావటం తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే కాలం అనేది చాలా శక్తివంతమైనదమ్మా, అది ఎలా అయినా మారుతుంది. కాబట్టి ఒకరు నిన్ను హేళన చేశారనో ఏదో అన్నారనో నువ్వు ఎప్పుడూ నీ విలువ తగ్గదు. విలువ లేని వారితో వాదించవద్దు, వాళ్ళ మాటలకి స్పందించవద్దు. వాళ్ళ విలువ నువ్వు పెంచడమే అవుతుంది కానీ వేరే ఏమీ ఉండదు. కదలని బొమ్మకు కథలతో కవితలు చెప్తే మారని మనిషికి నీతులు చెప్పినా ఒకటే. కాబట్టి కదలని బొమ్మకి ఏం మాటలు చెప్పినా ఎంత కవితలు చెప్పినా అర్థమవుతుందా చెప్పు? నీ చుట్టూ ఉన్నవారి కూడా అలాంటి వారే అని నువ్వు నిర్ణయం తీసుకొని ప్రశాంతంగా నిశ్శబ్దంగా మౌనంగా ఉండు. ఏ విషయం మీద నీకు ఆసక్తి ఉందో ఆ విషయాన్నే చెయ్యి. ఒక విషయం మీద ఆసక్తి లేనివాడంటూ ఎప్పుడూ పైకి రాలేడు. ఎలాంటి ఆసక్తి ఉందో అలాంటి వాడిగానే తయారవుతాడు. ఎలాంటి ఆలోచనలు ఉంటే అలాగే ప్రపంచం చుట్టూ తిరుగుతుంది. అలాంటి ఫలితాలే భగవంతుడు ఇస్తాడు, అవే అనుభవిస్తారు కూడా. కాబట్టి నీ యొక్క ఆసక్తి ఎందులో ఉంది, నువ్వు ఏం చేయగలవు అనేది నువ్వే గుర్తుంచుకోవాలి. నువ్వు చేసే ప్రతి విషయం కూడా అది నీకే చేరుతుంది అని గుర్తుంచుకో. ఒకరికి మంచి చేయాలి అన్నప్పుడు, ఒకరికి ఒక విషయం చెప్పాలి చెయ్యాలి అన్నప్పుడు అది నీ పరిస్థితిలో ఉండి ఆలోచించుకో, ఇలా చేస్తే వాళ్ళకి మంచి జరుగుతుందా అని. ఎందువల్లంటే ఆ పరిస్థితి నీకు వచ్చినప్పుడు అది ఒకరికి ఒక న్యాయం, నీకు ఒక న్యాయం ఉండదు కదా. నువ్వు ఎలా నిర్ణయం తీసుకుంటావో ఇతరులకు కూడా అదే నిర్ణయాన్ని చెప్పు. చేసే ప్రతి పని కూడా, ప్రతి పాపం కూడా అప్పు లాంటిదే. ఏదో ఒక రోజు వడ్డీతో సహా తీర్చుకోవాల్సిందే. చేసే ప్రతి పుణ్యం పొదుపు ఖాతాలో వేసినట్టే. ఆపద సమయంలో తప్పకుండా భగవంతుడు ఆదుకుంటాడు. కాబట్టి పాపం అనే మాటకి నువ్వు అస్సలు దగ్గరగా ఉండవద్దు. పుణ్యం ఎలా చేయాలి అని మాత్రమే ఆలోచించు. ఒక నది నదిలా ప్రవహిస్తున్నంత కాలం దాన్ని పవిత్రంగా చూస్తాం. ఎప్పుడైతే ఆ నది సముద్రం కలిసిపోతుందో అప్పుడు అది దాని అస్తిత్వం కోల్పోతుంది కదా. అలాగే నువ్వు నీలాగా ఉన్నంత వరకు సంతోషంగా ఉంటావు. ఎప్పుడైతే ఇతరులతో పోల్చుకుంటావో, ఇతరులతో పోటీ పడతావో అప్పుడే నిన్ను నువ్వు కోల్పోతావు. ఈ విషయాన్ని నువ్వు తప్పకుండా తెలుసుకోవాల్సిందే. ప్రతి మనిషి జీవితంలో కొన్ని సందర్భాలు కఠినంగా ఉంటాయి. కఠినమైన క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన సమయం వస్తుంది. బతుకు భారం అనిపించేస్తుంది, ఏం చెయ్యలేని పరిస్థితి. అలాంటి సమయంలో నువ్వు వెతకవలసింది ఎవరి కోసమో కాదు, నీ ధైర్యాన్ని కూడగట్టుకో. ఈ యొక్క సమయాన్ని నేను ఎలా దాటాలి అని నువ్వు ఆలోచించాలి. ఎవరో తెలియని లోకంలోకి చేరుస్తావు, ఎవరితోనో బంధాలు కలిపేస్తావు అంటూ నన్ను నువ్వు నిలదీయటం కాదు. అందరితో చక్కగా ఉండు, అందరూ నీ వాళ్ళు అని చెప్పి నమ్ము. ఏదైనా బిడ్డ నీ వాళ్ళు అన్నప్పుడు వాళ్ళతో నీకు రుణబంధం ఉంది అని అర్థం. రుణం ఉంటేనే ఎవరితోనైనా స్నేహాలు కానీ బాంధవ్యాలు కానీ కలిసేది. నీకు ఎవరైనా ఎదురుపడినా లేక మాటలు కలిపినా అది కూడా రుణానుబంధమే అవుతుంది. రుణం అనేది లేకుంటే ఎవరిని కలలో కూడా నువ్వు చూడలేవు. ఇక రుణం తీరిపోతే ఏ బంధం కూడా ఒక్క క్షణం కూడా నిన్ను వదలదు. ఈ రుణ అనుబంధం విలువ తెలుసుకొని మసులుకోవాలి. ఏ బంధమైనా సరే వదిలేసినా ఆ బంధం వల్ల బాధ కలిగినా బాధపడవద్దు, నిందించవద్దు. వాళ్ళ సంతోషం కోరుకోమ్మా. బంధాలు కల్పించినది కాలగర్భంలో కలిపేయటానికి కాదు కదా. కాలగర్భంలో కలిపేయాలి అంటే అది కేవలం భగవంతునికి మాత్రమే సాధ్యం. బంధాలంటే ప్రేమంటే ఎలా ఉండాలో తెలుసా తల్లి?
తెలుసుకోవాలి అంటే దశరథ మహారాజు గారి వంశాన్ని చూసే మనం నేర్చుకోవాలి. మన వంశంలో ఉన్నవే అంత డబ్బుతో కూడినవే ఈ బంధాల గురించి పాపం చేసి ఆ తిండి అవసరం ఉండవద్దు. వారు బాగుంటారు, కానీ కర్మ అనుభవించేవారు మాత్రం తను మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎవరు ఎన్ని చేసినా ఎవరి కర్మ వారే అనుభవించి తీరాలి. అది ఈ యొక్క జన్మలో తప్పిపోయినా వేరొక జన్మలో అయినా సరే తప్పించుకోలేరు. ఎందువల్లంటే ప్రకృతికి తెలుసు ఎప్పుడు ఎలా వాళ్ళ చేత ఈ యొక్క కర్మ ఫలితాన్ని అనుభవింపచేయాలో అని. ఇక నీకైన బంధాల గురించి వస్తే ఈ ప్రపంచంలోకి వచ్చిన వారు ఏదో ఒక రోజు ఈ ప్రపంచాన్ని వీడిపోవలసిన వారే. ఎవరూ శాశ్వతంగా ఉండరు. కాబట్టి పుట్టుక ఎంత సహజమో సహ చావు కూడా అంతే సహజం. సత్యం ఇదే నిజమైనది, ఇదే శాశ్వతమైనది. ఇది నీవు జీవించుకోక తప్పదు. నా బంధం దూరమైంది, శాశ్వతంగా రాని లోకానికి పోయింది అని బాధపడవద్దు. నీకు మరొక బంధాన్ని కలుపుతాడు భగవంతుడు. మనిషి బలానికి బలహీనతకు కారణం బంధమే. ఆ బంధం శాశ్వతం కాదని తెలుసు కూడా ఆరాటపడుతూ ఉంటారు కదా. ఎప్పుడైతే సత్యం తెలుసుకుంటాడో ఆ తక్షణమే బంధాల నుండి విముక్తి అవ్వగలరు. అవునమ్మా, ఇది అక్షరాల నిజమైన మాట. నీ జీవితానికి ఈ సాయే గురువు. నీ జీవితాన్ని ఎలా మలచాలన్నది, ఎలా మలిస్తే బాగుంటుంది అన్నది నాకు తెలుసు కదా. ఎలా మార్చుకోవాలన్నది కూడా నీ చేతిలో ఉంటుంది. కాబట్టి కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకో. ఏ నిర్ణయం తీసుకునేటప్పుడైనా ఎప్పుడు కూడా నువ్వు ఆలోచించాలి. తొందరపడి నిర్ణయం అనేది ఎప్పుడూ తీసుకోవద్దు. మొత్తానికి బిడ్డ, ఈ sai నీ వెంటే ఉన్నానని మాత్రం నమ్ము. దేనికి కూడా నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు. ప్రతి ఒక్కటి నీకు అనుకూలంగా జరుగుతుంది. ఏదైనా నువ్వు కోరింది ఆలస్యం అవుతుందేమో కానీ జరిగే తీరుతుంది. ఈ విషయం మాత్రం నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. జరగలేదు అని నిరుత్సాహపడకూడదు, బాధపడకూడదు. ధైర్యంగా ఉండు. ధైర్యంతో నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.